నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. పార్లమెంట్ ఎలక్షన్ సమీపిస్తున్న వేళ telangana లోని అపోజిషన్ అయినటువంటి brs పార్టీకి ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఆ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేతలంతా కూడా అధికార పార్టీ నేతల్ని కలవటం, ముఖ్యంగా స్వయంగా cm revanth reddy గారిని కూడా కలవటం, సో ఇలా జరుగుతూనే ఉన్నాయి. వాళ్ళు కలిసినప్పటికీ కూడా కేవలం మర్యాదపూర్వకంగానే కలిసాం, అధికారికంగానే కలిసామే తప్ప మాకు మాకు పార్టీ వీడే ఆలోచన అయితే లేదు అంటూ కూడా వాళ్ళు చెబుతున్నారు. ఈ తరుణంలోనే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ గారు కూడా ఈ మధ్యనే ముఖ్యమంత్రి revanth reddy గారిని కలిశారు. అయితే ఆయన కూడా కేవలం మర్యాదపూర్వకంగానే కలిశాను అని చెప్పినప్పటికీ ఆయన brs పైన కాస్త వ్యతిరేకంగా ఉన్నారు, అందుకే ఇప్పుడు congress లోకి వెళుతున్నారు అనే మాట అయితే వినిపిస్తోంది. congress లోకి వెళ్ళటం ఖాయం, అది నిజం, ఇంకా తేలిపోయింది. మరి ఎందుకు ఆయన brs ని వీడుతున్నారు? మరీ ముఖ్యంగా బొంతు రామ్మోహన్ గారి గురించి మాట్లాడినట్లయితే ఆయన ktr కి అత్యంత సన్నిహితుడు, వెరీ క్లోజ్ ఫ్రెండ్ అని కూడా చెప్తూ ఉంటారు. మరి అంతటి క్లోజ్ రిలేషన్ ఉన్నటువంటి బొంతు రామ్మోహన్ గారు brs పార్టీని వీడి ఎందుకు congress లోకి వెళుతున్నారు? ktr కి అత్యంత సన్నిహితుడైన ఆయన పార్టీని వీడటం ఏంటి? అది కాకుండా ఉద్యమ సమయంలో కూడా ktr గారితో కలిసి ఆయన పనిచేశారు అండ్ స్టూడెంట్ లీడర్గా కూడా పనిచేశారు. సో ఆయనకి ఆయన అంటే చాలా ఇష్టం. కానీ ఎందుకు ఆయన ఇప్పుడు పార్టీని వీడుతున్నారు? అసలు వీడాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, ముందుగా ఒక్కసారి బొంతు రామ్మోహన్ గారి గురించి కనుక మనం మాట్లాడుకున్నట్లయితే ఉద్యమకారుడిగా ఉన్నారు, స్టూడెంట్ లీడర్గా ఉన్నారు, ఏబీవీపీ నుంచి కానీ ఇలా కొన్ని విద్యార్థి సంఘాల్లో కూడా ఆయన పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. ఉద్యమ సమయంలో చాలా చురుగ్గా పనిచేశారు ఆయన. మరి ఆయన చేసిన పనికి గుర్తుపెట్టుకొని ktr గారు రెండు వేల పదహారులో కార్పొరేటర్గా అవకాశం ఇచ్చారు. ఆయన గెలవటం జరిగింది. గెలిచిన తర్వాత ఆయనని మేయర్ కూడా చేశారు. అయితే మేయర్ చేసిన తర్వాత ఆయన రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ సమయంలో ఉప్పల్ టికెట్ని ఆశించారు. ktr గారు కూడా ఖచ్చితంగా ఇస్తాను అని ఆయనకి మాట ఇవ్వటం కూడా జరిగింది. కానీ కారణాలు ఏవైనా కూడా ఆ టికెట్ని బేతి సుభాష్ రెడ్డి గారికి ఇవ్వటం జరిగింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లో కూడా, అంటే రీసెంట్గా జరిగిన ఎలక్షన్స్లో కూడా మరోసారి ఉప్పల్ టికెట్ ఆశించినప్పటికీ కూడా అక్కడ కూడా నిరాశ ఎదురైంది. సో ఎలాగో అసెంబ్లీ టికెట్ ఇవ్వలేదు, కనీసం పార్లమెంట్ ఎలక్షన్స్లో అయినా పోటీ చేసే అవకాశం కల్పించాలి అంటూ కూడా ఆయన కోరటం జరిగింది. ktr ముందు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. ktr గారు కూడా ఆలోచిస్తామని చెప్పారు. కానీ kcr గారు సుముఖంగా లేరు అనే మాట వాస్తవం. సో ఆయనకి టికెట్ ఇచ్చే పరిస్థితులు అయితే అక్కడ కనిపించట్లేదు. ఆయన మల్కాజ్గిరి కానీ లేదా సికింద్రాబాద్ నుంచి కానీ ఎంపీగా పోటీ చేసే అవకాశాన్ని కల్పించమని అడగటం జరిగింది. ఆయనకైతే టికెట్ ఇచ్చే పరిస్థితి అయితే అక్కడ కనిపించట్లేదు. సో ఈ కారణంగానే రెండు వేల పద్దెనిమిదిలో చూశారు, నిరాశ ఎదురైంది. రెండు వేల ఇరవై మూడులో ఎక్స్పెక్ట్ చేశారు, అయినా నిరాశ ఎదురైంది. అంత క్లోజ్ ఫ్రెండ్, అత్యంత సన్నిహితుడు అయినా కూడా ఆయనకే టికెట్ ఇవ్వలేదు. మరి పోనీ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్లో అయినా సరే అవకాశాన్ని కల్పిస్తారా అంటే అది కూడా ఇవ్వనప్పుడు ఇక సన్నిహితుడని ఎలా చెప్తారు?
మరి ఉద్యమకారుడు, పార్టీ కోసం చాలా కష్టపడ్డారు. మేయర్గా ఆయన జిహెచ్ఎంసీ పరిధిలో ఎంత ఎన్ని పనులు చేశారు, ఎలా కష్టపడ్డారు అనేది అందరూ చూసే ఉన్నాము. ఈరోజు హైదరాబాద్ ఇలా డెవలప్ అయింది అంటే దానికి ఖచ్చితంగా కారణం బొంతు రామ్మోహన్ గారని చెప్పవచ్చు. మరి ఇంత చేసిన ఆయనకి టికెట్ ఎందుకు ఇవ్వలేదు? సో ఈ కారణంగానే వెయిట్ చేసి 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 ఇక టికెట్ రాదని డిసైడ్ అయినటువంటి బొంతు రామ్మోహన్ గారు ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారన్నమాట. సో అయితే కాంగ్రెస్లో మరి టికెట్ ఇస్తారా అని అంటే ఈ ప్రస్తావన అయితే revanth reddy గారి ముందు తీసి పెట్టడం జరిగింది. ఆయన పరిశీలిస్తాను అని కూడా చెప్పారంట. సో మొత్తానికి ఆయనకి టికెట్ ఇస్తారా ఇవ్వరా అన్న విషయం పక్కన పెట్టేస్తే, ఇన్నాళ్ళు పార్టీ కోసం అంతలా కష్టపడి ఆ, పార్టీ కోసం నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తికి కూడా మీరు అవకాశాలు కల్పించకపోతే ఇంకెవరికి ఇస్తారు? ఈ కారణంగానే ఆయన పార్టీని అయితే వీడుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక బొంతు రామ్మోహన్ గారితో పాటు ప్రస్తుత మేయర్ కూడా పార్టీ మారుతున్నారు అనే మాటలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం అనేది అయితే తెలియాలి. ఇక ఈయనతో పాటు ఎక్స్ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, అలాగే రంగారెడ్డి జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి, పట్నం సునీతా మహేందర్ రెడ్డి కూడా పార్టీని వీడుతున్నారు, brs నుంచి కాంగ్రెస్లోకి వెళుతున్నారు. మరీ ముఖ్యంగా congress కూడా వాళ్ళందరినీ ఎందుకు స్వాగతిస్తున్నారు అని అంటే జీహెచ్ఎంసీ పరిధిలో ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా congress గెలిచిందే లేదు. మరి ఈ క్రమంలోనే జీహెచ్ఎంసీలో కూడా వాళ్ళ పార్టీ బలం పెరగాలి అన్న ఉద్దేశంతో జీహెచ్ఎంసీలో ఉన్నటువంటి మెయిన్ లీడర్స్, మెయిన్ పిల్లర్స్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సో వాళ్ళు కూడా పార్టీలోకి రావటానికి రెడీగా ఉన్నారు కాబట్టి సో వాళ్ళందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. సో బొంతు రామ్మోహన్ గారితో పాటు మరో నలుగురు నేతలు కూడా పార్టీని వీడబోతున్నారు. మరి త్వరలో ఇంకొంతమంది సీనియర్ లీడర్లు, ప్రస్తుత ఎమ్మెల్యేలు కూడా పార్టీని మారి కాంగ్రెస్లోకి వెళ్ళబోతున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఆ లీడర్స్ ఎవరు అనేది కొంత క్లారిటీ వచ్చిన తర్వాత డెఫినెట్గా మేము ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. సో మరి బొంతు రామ్మోహన్ గారికి టికెట్ ఇవ్వకపోవటం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారు? సో మరి ఆయన పార్టీ మారటంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.